కువైట్కి సంబంధించిన న్యాయస్థానం కువైట్లో పనిచేస్తున్నటువంటి ఒక ప్రవాసీ డాక్టర్కి 50,000 కువైటీ దినార్ల జరిమానా విధించింది. అలాగే 6 నెలల జైలు శిక్ష, జైలు శిక్ష ముగిసిన తర్వాత దేశ బహిష్కరణ కూడా చేయబడుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఇంతకీ దీనికి సంబంధించిన సమాచారం మనం చూసినట్లయితే ఈ డాక్టర్ ఏం చేస్తున్నారంటే కువైట్లో ఒక డెర్మటాలజిస్టు కాస్మెటిక్ విభాగంలో పనిచేయడం జరుగుతుంది. అయితే ఇతను ఒక కువైటీ మహిళకి ఈ లైపోసెక్షన్ ఏదైతే ఉంటుందో అందులో ఇతనికి అనుభవం లేదంట, కానీ అతను దాన్ని నిర్వహించడం జరిగింది. అయితే అది సక్సెస్ కాలేదు. దాంతో ఆ మహిళ కోర్టుని ఆశ్రయించింది, ఈ విధంగా చేశారని చెప్పేసి. దాంతో న్యాయస్థానం అయితే అతనిపైన ఈ చర్యలు తీసుకోవడం జరిగింది. 50,000 దినారులు జరిమానా, 6 నెలలు జైలు శిక్ష, జైలు శిక్ష ముగిసిన తర్వాత దేశ బహిష్కరణ, ఈ విధంగా తీర్పుని ఇతనికి ఇచ్చింది. ఇదిలా ఉండగా కువైట్లో 20 సంవత్సరములు కూడా నిండినటువంటి ఒక యువకుడికి తప్పుడు వైద్యం తీసుకోవడం కారణంగా చూపు కోల్పోవడం జరిగింది. అలాగే ఆరోగ్యం కూడా పోగొట్టుకున్నాడు మరియు నపుంసకత్వం కూడా వచ్చినట్లు తెలియజేస్తున్నారు. అది ఎలాగంటే సుమారుగా 12 సంవత్సరముల క్రితం ఒక యువకుడు ఒక హాస్పిటల్కి వెళ్ళాడు. అక్కడ ట్రీట్మెంట్ అంటే ఏదో ప్రాబ్లం వచ్చి వెళ్ళాడు. అయితే అక్కడ డాక్టర్ అని చెప్పంటే నీకు షుగర్ మధుమేహం అయితే వచ్చింది, సో మెడిసిన్ వాడాలని చెప్పేసి అప్పుడు సూచించడం జరిగింది. దాంతో అప్పటి నుంచి 12 సంవత్సరాల పాటు మెడిసిన్ అయితే యూజ్ చేస్తారు. ఇప్పుడు అతని వయసు 20 సంవత్సరాలు. సో 20 సంవత్సరాల వయసులో అతను సరిగ్గా వెహికల్గా డ్రైవ్ చేయలేకపోతున్నాడు. ప్లస్ వచ్చి చూపు మందగించింది. దాంతోపాటుగా నపుంసకత్వం, పిల్లలు కూడా పుట్టట్లేదంట. అప్పుడు అతను యువకు పెళ్లి కాలేదు అప్పుడు, ఎప్పుడు 12 సంవత్సరాల క్రితం. ఇప్పుడు పెళ్ళి అయింది కానీ పిల్లలు కూడా పుట్టట్లేదంట. సో ఇవన్నీ కూడా అనర్థాలు వచ్చాయి. ఇవన్నీ అయితే కొద్ది రోజుల క్రితం అతను ఏం చేశాడంటే ఒక హాస్పిటల్కి వెళ్ళాడు, ఏదో ప్రాబ్లం వచ్చి. అక్కడ డాక్టర్ చెక్ చేసి నీకు మధుమేహమే లేదు, నీకు షుగరే లేదు, మరి ఎందుకు మందులు వాడుతున్నావు అని చెప్పేసి అడిగాడంట. సో ఇలాగ జరిగింది 12 సంవత్సరాల క్రితం అని చెప్పేసి అంటే అప్పుడు అతను తేరుకున్నాడంట. సో అతనికి షుగర్ లేదు, కానీ షుగర్ మందులు 12 సంవత్సరాలు వాడడం కారణంగా ఈ సైడ్ ఎఫెక్ట్స్ అన్ని అతనికి వచ్చాయి. నపుంసకత్వం ఒకటి, అలాగే ఒళ్ళు పూర్తిగా పాడైపోయింది ఆరోగ్యం అటువంటిది, కంటి చూపు కూడా దెబ్బతింది. దీంతో అతను కోర్టును ఆశ్రయించాడు. కోర్టు దీనిపైన విచారణ కూడా జరిగింది. ప్రస్తుతానికి న్యాయస్థానం అయితే కనుక సో ఆ డాక్టర్ పైన చర్యలు తీసుకోవడానికి అయితే కనుక రెడీ అయింది. సో చూడండి, మనం ఏదైతే ప్రాబ్లం ఉంటుందో దానికి తగ్గ ట్రీట్మెంట్ తీసుకుంటే ఏ ఇబ్బంది లేదు. అలా కాకుండా తప్పుడు ట్రీట్మెంట్ తీసుకున్నట్లయితే ఇలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉంటాయి.